గుంటూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సురేష్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోని భూమి యాజమాన్య హక్కుల చట్టం రద్దు చేయాలి. ఈ చట్టం రద్దు చేసే వరకు న్యాయ పోరాటం చేస్తామని అన్నారు. ఈ చట్టం వలన ఎదురయ్యే సమస్యల్ని అందరికీ తెలియజేస్తామని, ఇందులో భాగంగా 2వ తేదీ బార్ అసోసియేషన్ హాల్లో ఈ చట్టంపై రాష్ట్ర మహాసభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 149 బార్ అసోసియేషన్లకు తెలియజేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరూ న్యాయవాదులు పాల్గొంటారని అన్నారు. ఈ సభలో భవిష్యత్తు ఉద్యమాన్ని రూపొందిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
రాజన్న ఎడ్డున్నాడు? రాజన్న చెప్పకూడదు, పెద్దోడు రాజు.
చైర్మన్ కేవీకే సురేష్. మన రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసు, గత 2 నెలలుగా న్యాయవాదులు టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయమని కోరుతూ అనేక రకాలుగా నిరసనలు, నిరాహార దీక్షలు, అలానే వినతి పత్రాలు అందరికీ సమర్పించడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాకపోవడంతో రాష్ట్రంలోని న్యాయవాదులందరూ వారి వారి రాష్ట్రంలో ఉన్న బార్ అసోసియేషన్లు అన్నింటి దగ్గర 149 బార్ అసోసియేషన్లో న్యాయవాదులు నిరసనలు, నిరాహార దీక్షలు, హర్తాళ్లు, మానవహారాలు చేస్తున్నప్పటికీ స్పందన లేదు. కాబట్టి అలానే న్యాయవాదుల మధ్య ఐక్యతని దెబ్బతీయటం కోసం అనేక రకాలుగా అనేక మంది ప్రయత్నించినప్పటికీ అవి కుదరటం లేదు. దీనిలో భాగంగా మేము మార్చి 2వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బార్ అసోసియేషన్ల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, వాళ్ళ ప్రతినిధులతో గుంటూరులో మన గుంటూరు బార్ అసోసియేషన్లో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన అడ్వకేట్స్, వాళ్ళ ప్రతినిధులు వస్తారు. ఈ సమావేశంలో ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటానికి ఇంకా తదుపరి చర్యలు ఏం తీసుకోవాలి, తదుపరి చర్యలు ఏంటి అనేది ఆ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. ఈ విషయాన్ని పత్రిక
ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు, ప్రజా ప్రభుత్వాలు ప్రజల శ్రేయస్సుని కాపాడాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు చట్టాలను తయారు చేసేటప్పుడు ప్రజల శ్రేయస్సును కూడా లెక్కలో తీసుకుని దాని అమలుకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అవాంతరాలు ఉంటాయా ఉండవా అని ఆలోచించాలి. ఇదేమీ లేకుండా నీతి ఆయోగ్లో ఒక ఇది పెట్టారని, అక్కడ శాసనం పార్లమెంట్ చేసిందని ఒక భూ హక్కు చట్టాన్ని కూడా తయారు చేసి ఈ రోజున జగన్ ప్రభుత్వము ఈ రోజున ఈ ప్రజల మీద రుద్దటం ఏమాత్రం సముచితం కాదు. ఈ భూ హక్కు చట్టంలో భూ హక్కు అనేది కాదు, ఆస్తి హక్కు అనేటువంటి ఫండమెంటల్గా ప్రజలకి రాజ్యాంగం ప్రసాదించింది. దాని క్రమేణా ఇది ఆదేశిక సూత్రాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రతి వ్యక్తి ఆస్తి ఉంచుకోవడానికి, సంపాదించుకోవడానికి అర్హత ఉన్నప్పుడు ఆ ఆస్తిని కాపాడుకోవాల్సిన అవసరం, కాపాడాల్సిన